నువ్వు ఇప్పుడు దాకా నేను టాప్ కంటెస్టెంట్ అనుకుంటున్నాను. ఖచ్చితంగా నువ్వు సోనియా పృథ్వీని వెనకాల వేసుకున్నావంటే నీ భవిష్యత్తు గంగలో కలిపేస్తారు. నీకు అసలు టైటిల్ దగ్గరికి వెళ్ళి కనీసం చూసే అవకాశం కూడా ఎవరెలో. నీకు ఐదో వీకో ఆరో వీకో నామినేషన్ లో పడేస్తారో, నువ్వు బయటకు పోతావు. నా మాట విను, నువ్వు బ్యాడ్ అయిపోతావు. కాబట్టి ఒక డిసిషన్ అయితే బాగా తీసుకున్నావు నామినేషన్స్ లో. చీఫ్ గా నువ్వు ఎవరినైనా సేవ్ చేయ అన్నప్పుడు బిగ్ బాస్ నువ్వు నైనికాని సేవ్ చేసి చాలా మంచి పని చేసావు. నేను చెప్తున్నా, I appreciate that. కానీ వీళ్ళ నుంచి ఎంత గొడవ పెట్టుకుని ఎంత దూరంగా వెళ్తే నువ్వు అంత సక్సెస్ అవుతావు, చెప్తున్నా. ఎందుకంటే అక్కడ సింహంతో పెట్టుకున్నారు. సింహం ఎవరు? నబీల్. నబీల్తో పెట్టుకున్నారు, ఆదిత్యతో పెట్టుకున్నారు. వాళ్ళకి కరెక్ట్ పాయింట్లు దొరికినాయి. నీకేం దొరికినాయి? నువ్వు నామినేట్ చేయడానికి నీకు పాయింట్లు వేయి. నువ్వు రివెంజ్ నామినేషన్ చేశారు మీ ఇద్దరు, పృథ్వీగాడు సోనియా. రివెంజ్ నామినేషన్ బాస్ పక్కా క్లియర్ గా కనబడుతుంది. అది రివెంజ్ నామినేషన్. ఆల్రెడీ పృథ్వీ అన్నాడు, ఆల్రెడీ ఆదిత్య అన్నాడు, రివెంజ్ నామినేషన్ ఇది అని అన్నాడు. డిఫరెంట్ గా మాట్లాడతాడు కదా. నీ దగ్గర పాయింట్లు లేవులేమ్మరా అన్నాడు. అదే మీరు ఎనరు, నేను ఏదైనా చెప్తే అంటుంది. నీకు చెప్తే ఏముంది, లా చదివాం కదా అని లాజిక్లు మాట్లాడతాక అక్కడ ఏమి ఉండదమ్మా. నీకు ఇలాంటి ఇంకా లో స్థాయిలు పల్లవి ప్రశాంత్ లాంటోడే గెలిచాడు బిగ్ బాస్ విన్నర్ కింద 7 లో. నువ్వు ఏదో నాకు అన్ని తెలుసు లాజిక్లు, నేను గెలిచేస్తాను అనుకుంటే కుదరదు. సోనియా నీకు చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నీ మాట తీరు, నీ ప్రవర్తన, అసలు నీకు అసలు బుద్ధి జ్ఞానం ఉంటే నువ్వు అలా మాట్లాడవు.
హలో, ఎప్పుడు
ఫస్ట్ పృథ్వీగాడు అసలు వాడు ఎన్నిసార్లు గడ్డి పెట్టిన నాగార్జున మారని వ్యక్తి ఎవడైనా ఉన్నాడంటే పృథ్వీగాడే.
ఈ వీడియోలు తీసుకుంటున్నా పబ్లిక్ టాక్ లో రేపు పెట్టు.
వేస్ట్ ఫెలో వాడు, అన్ఫిట్ కంటెస్టెంట్ ఆడు బిగ్ బాస్ 8 కి.
ఏ నిన్న కూడా వీడియోలు ఏం పెడుతున్నారు ఛానల్లో.
వాడిని ముందు ఎలిమినేట్ చేసి పడేయాలి. వాడిని సోనియాని ఈ వీక్ లో, ఈ వారంలో ఖచ్చితంగా ఒకళ్ళైతే ఎలిమినేట్ అవుతారు భయ్య.
ఆరెకరం పోతాడు, ఆరెకరం పోతాడు. వీడియో వీడియో పెట్టావా?
ఖచ్చితంగా డబుల్ ఎలిమినేషన్ ఉంటే ఇద్దరిని ఎలిమినేట్ చేసేస్తారు.
అదే. అయితే చూసుకున్నట్టయితే మణికంఠది నువ్వు ఫిజికల్ గా వీక్ ఉన్నావని ఊరికే తీసి తీసి మణికంఠని.
పృథ్వీయా వాడు ఏదో అనుకున్నాడు.
ఫోన్ చేద్దా, రాజు ఫోన్ చేద్దా.
వాడు మెంటల్ గా స్ట్రాంగ్, ఆ విషయం ఎవడికి తెలియట్లా.
ఉమ్,
వాడు ఫిజికల్ గా వీక్ అయి ఉండొచ్చు మనకంట, వాడు ఫిజికల్ గా బాడీలో వీక్ అయి ఉండొచ్చు, ఫిట్నెస్ లో వీక్ అయి ఉండొచ్చు, మెంటల్ గా స్ట్రాంగ్ వాడు.
ఉమ్, ఉమ్,
వాడు మాట్లాడితే ఒక్కడు కూడా సమాధానం చెప్పడం రాదు. కాకపోతే వాడు పులిహోర కలపడం వల్ల థర్డ్ వీక్ లో కొంచెం బ్యాడ్ అయ్యాడు.
ఉమ్,
కానీ ఆ పులిహోర జోలికి వెళ్ళలేదు, ఎందుకంటే బొమ్మేసి చూపించాడు కదా, ఆ కన్వెన్షన్ రూమ్ లో పిలిచి బొమ్మేసి చూపించాడు బిగ్ బాస్.
ఉమ్,
ఇప్పుడు మారతాడు, మారాలి, మారతాడు కూడా. కానీ యష్మి అంత ఫైట్ చేసింది సోనియాతో, చాలా బాగుంది. కానీ మన మణికంఠనే ట్రిగ్గర్ చేయడం నాకు నచ్చలా, పాయింట్ అవుట్ చేసింది.
ఉమ్,
ఎందుకంటే ఆల్రెడీ ముందే చెప్పేసిందిలే, నేను ప్రతి నామినేషన్ లో నేను పెడతాను రా, నువ్వు ఫేక్, నువ్వు మాస్క్ తీయలేదు ఇంకా అని చెప్పింది. కానీ అలా పాయింట్లు లేకుండా నామినేషన్ వేయడం కరెక్ట్ కాదు.
ఉమ్,
నిఖిల్ మట్టికి చాలా ఒబిడియంట్ గా మంచి ఒపీనియన్ అయితే తీసుకున్నాడు. నీకు నైనికాని సేవ్ చేసే విధానం అయితే చాలా బాగుంది. అలా సేవ్ చేయాలి కరెక్ట్ పర్సన్. ఆ పిల్ల నిజంగా అన్ఫేర్ నామినేషన్. ఫేర్ నామినేషన్ అయితే నేనే యాక్సెప్ట్ చేస్తా. అన్ఫేర్ నామినేషన్ బట్టి కరెక్ట్ గా ఎంచుకున్నాడు.
ఉమ్,
కాకపోతే వీళ్ళిద్దరికే, శత్రువులు ఇద్దరికే చాలా దూరంగా ఉండాలి.
ఉమ్.
నిఖిల్, నీకు మళ్ళీ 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 చెప్తున్నా, నువ్వు వాళ్ళతో ఉన్నావంటే 5వ వీక్ 6వ వీక్ నువ్వు నామినేషన్ లోకి వెళ్తావు, ఖచ్చితంగా బయటకు పోతావు.
ఉమ్,
ఎందుకంటే అంత చెత్త ఇప్పుడు హౌస్ లో ఉన్న చెత్త ఎవరైనా ఉన్నారంటే ఆ సోనియా పృథ్వీ గాడే.
ఉమ్.
వీళ్ళిద్దరు వరస్ట్ బిహేవియర్, వరస్ట్ కంటెంటెంట్స్. అసలు కంటెస్టెంట్స్ కింద అర్హత లేదు వీళ్ళకి.
అదే ఫైర్ కూడా అయ్యారు.
అవును,
ఏది సోనియాకేమో ప్రేరణకి.
ఏమి యష్మి వదిలింది అనుకున్నా ఏంటి? అందరూ అందరిలాగా అనుకుంది. ఏంది సోనియా సోంపోపుడు సోనియా అందరిలాగా ఏదో నాలుగు ముక్కలు మాట్లాడేసరికి వదిలేద్ది అనుకుంది.
ఉమ్,
5ంటికి మొదలైన నామినేషన్ 7 దాకా ఉంది.
ఉమ్,
సోనియాది ఒక్కటే 7 దాకా వాదిచ్చింది. మామూలు విషయం కాదు. శివంగి, అలాంటి శివంగులు ఉండాలి.
ఉమ్.
అసలు నిన్న మొన్నటి దాకా కూడా చాలా నెగిటివ్ షేడ్ లో చూశాను. కానీ ఫర్ the first time నిజంగా సోనియా, నేను యష్మిని బాగా అప్రిషియేట్ చేస్తున్నా.
అదే నిఖిల్తో ఈ సోనియా అదే పృథ్వీ మాట్లాడేటప్పుడు మధ్యలో సోనియా ఊకే.
ఓకే ఓకే. ఇప్పుడు ఎవరితోనే మాట్లాడతా నేను గేమ్ లో, ఎవరితోనే మాట్లాడతా, పృథ్వీ గుడితోనే మాట్లాడతా, లేకపోతే నిఖిల్తోనే మాట్లాడతా.
ఉమ్,
నీకెందుకు? నువ్వు గేమ్ ఆడలేదు అంతే. నా నామినేషన్ పాయింట్ అదే. నువ్వు అది దానికి సమాధానం చెప్పకుండా నువ్వు వాళ్ళ మీదే కాన్సన్ట్రేషన్ చెయ్యి, నా మీద చెయ్యకు. నా మీద చేయకపోతే నీకు ఎలా కనబడుతున్న గేమ్ అంటుంది. చాలా తెలివిగా మాట్లాడుతుంది. అతి తెలివితేటలు, అది తెలివి కాదు. ఆల్రెడీ ఆమె చెప్పింది, నేను వాళ్ళ గేమ్ చూస్తున్నా, నువ్వు వెనకాల ఉండే నక్కలాగా ఆడే గేమ్ నీది చూస్తున్నా, కాబట్టి రెండు కంపేర్ చేసి నీకు నామినేషన్ పాయింట్ ఇచ్చాను అంది.
ఉమ్,
కరెక్ట్గా మాట్లాడింది, చాలా ఫేర్ అది.
ఉమ్. అయితే ఈ ఆరుగురులల్లా ఒకవేళ వెళ్ళాల్సి వస్తే బిగ్ బాస్ హౌస్ లో నుంచి ఎవరు వెళ్తారు ఫస్ట్?
వీళ్ళిద్దరిలోనే ఉంది. ఇంకా ఆరుగురు పక్కన పెట్టేసి వాళ్ళు అసలు నేను నామినేషన్ గురించి వాళ్ళ గురించి ఎవరి గురించి మాట్లాడానా?
ఆ,
ఎందుకంటే వాళ్ళందరూ అదే గిల్లి గిల్లించుకున్నట్టు చేసుకున్నారు నామినేషన్స్.
ఉమ్,
వీళ్ళ మట్టికి చాలా స్వార్థంతోనూ అసూయతోనూ చాలా పగతోనూ రివెంజ్ తోనూ చేసిన నామినేషన్లు.
ఉమ్.
కాబట్టి వీళ్ళిద్దరే ఉంటారు, వీళ్ళిద్దరిలో ఒకడు.
సోనియా అయినా పృథ్వీ అయినా.
అందుకే పృథ్వీగడు సతాయిచ్చిందంట నైట్ లైవ్ లో చూస్తే నిఖిల్ ని సావు కొడుతున్నారు ఇద్దరు కూడా.
ఉమ్,
మంచం కాడ కూర్చొనివ్వట్లేదు, నుంచోనివ్వట్లేదు. ఏ నువ్వు మా ఇద్దరులో ఒకరిని చేయొచ్చు కదా, నైన్ కానీ ఎందుకు ఎంచుకున్నావు? Why bro, నాకు రీజన్ చెప్పు, నాకు చాలా బాధగా ఉందని పృథ్వీ కూడా సావు కొడుతున్నాడు. చూడాలి ఈ రోజు ఎపిసోడ్ చూస్తే గానీ అది బయటకు వస్తుంది.
ఉమ్,
ఖచ్చితంగా అయితే నిఖిల్ చేసింది నెంబర్ 1 పని.
ఉమ్,
వాళ్ళిద్దరిలో ఎవరిని చేసినా మనమే అనుకుంటాం, ఈ నా కొడుకు వాళ్ళలో ఒక మెంబర్ అని, వాళ్ళలో గ్రూప్ గేమ్ ఆడాడని. అర్థమైందా? వాడు చాలా సేఫ్ గా, చాలా మెచ్యూర్ గా, చాలా తెలివిగా ఆడుతున్నాడు నిఖిల్. ఆ తెలివితేటలు ఉండాలి, నువ్వు ఆడాలి అనుకుంటే పక్కొచ్చేయాలి. వీళ్ళిద్దరి దగ్గర నుంచి సైడ్ అయిపోవాలి నువ్వు.
ఉమ్.
నీ బెడ్డే మారిపోవాలి టోటల్ గా. నీ బెడ్ మారినప్పుడు నీకు లైఫ్ ఉంటుంది, నీకు బిగ్ బాస్ లో లైఫ్ ఇస్తారు.
అదే నిన్న చూసుకున్నట్టయితే నిబిల్లో టైగర్ వచ్చింది అంటారు.
ఆ లయన్ టైగర్ తో ఇక టైగర్ అన్న లయన్ చూసి భయపడుతుందేమో కానీ వాడి వాళ్ళని చూసి అసలు ఎంత కూడా భయపడలే, ఎంత కూడా భయపడలే.
లయన్. ఉమ్.
కనీసం నామినేషన్ టైంలో నువ్వు లేగాలే అంది సోనియా, నేను లేగను పర్లేదు చెప్పు అన్న, నాకు ఓపిక లేదు అన్నాడు.
నాకు ఓపిక లేదు.
కానీ రెస్పెక్ట్ ఇచ్చాడు బిగ్ బాస్ కి, నుంచున్నాడు.
ఉమ్. మళ్ళా నించున్నా.
వీళ్ళ కోసం కాకపోయినా ఆ బిగ్ బాస్ కోసం నుంచున్నాడు. కానీ చాలా అంటే చాలా ఫెయిర్. నిజంగా నబీల్ ని అలా ట్రిగ్గర్ చేసి ఒక పాయింట్అవుట్ చేయడం నాకు నచ్చల నేను నామినేషన్ లో. వాళ్ళిద్దరే పర్టికులర్ గా పృథ్వీ, సోనియా వీళ్ళిద్దరూ పర్టికులర్ గా అలా పాయింట్అవుట్ చేయడం ఆ నామినేషన్ కి అసలు బ్యాడ్ అని చెప్పాలి. వీళ్ళిద్దరిని ఖచ్చితంగా ఈ ఎలిమినేషన్స్ లో ఒకరిని అయితే బయటకు పంపించారు ఖచ్చితంగా.
ఓకే అండి, thank you.
Thank you.